రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు రైతాంగ సమస్యల పరిష్కారం కోసం ర్యాలీ తీసి అనంతరం తహసీల్దార్కు వినతి పత్రం అందజేసిన బీజేపీ నాయకులు. మంచిర్యాల జిల్లా దండపల్లి మండలం మ్యాదర్పేట నుండి దండపల్లి వరకు బీజేపీ శ్రేణుల పాదయాత్రలో పాల్గొన్న బీజేపీ రాష్ట్ర నాయకులు వీరపల్లి రఘునాథరావు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీజేపీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు దండపల్లి బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో రైతాంగ సమస్యలపై మ్యాదర్పేట నుండి దండపల్లి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన చేసిన అనంతరం రెండు లక్షల పైబడిన రైతులకు వెంటనే రుణమాఫీ చేయాలి, అర్హులైన లబ్ధిదారులందరికీ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలి, రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు వెంటనే విడుదల చేయాలి, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు తులం బంగారం, స్కూటీలు వెంటనే మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ తహసీల్దార్కు వినతి పత్రం అందజేసినట్లు తెలిపారు.
ఐదు వందల సబ్సిడీ మహిళల గ్యాసులు వెంటనే. వర్ధిల్లాలి, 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 అందజేయాలి.
జై కిసాన్, జై కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే, రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే రెండు లక్షల రూపాయల రుణమాఫీని వెంటనే రెండు లక్షల రూపాయల రుణమాఫీని వెంటనే కూలి రైతులకు, కౌలు రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే కూలి రైతులకు, కౌలు రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే పేద మహిళలకు ఇచ్చిన హామీలను వెంటనే పేద మహిళలకు ఇచ్చిన హామీలను వెంటనే
అమలు చేయాలి. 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 జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. అమలు చేయాలి, అమలు చేయాలి, వర్ధిల్లాలి, జిందాబాద్.
వెంటనే బీజేపీ నరేంద్ర మోదీ గారి నాయకత్వం వద్దురా నాయనా, వద్దురా నాయనా.
రుణమాఫీ వెంటనే, రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రైతులకు బోనస్ వెంటనే. రాలే ఇంకా.
దండపల్లి మండలంలో తాగునీటి సమస్యను వెంటనే.
సార్ ఏం లేదు సార్, రైతు రుణమాఫీ చక్కగా అమలు కాలేదు. రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసినామని ప్రభుత్వం చెప్తుంది. కానీ చాలా మందికి లక్ష ముప్పై వేల తర్వాత కాలేదు, రెండు లక్షల రూపాయలు ఉన్న వాళ్ళకి కూడా కాలేదు. దయచేసి వాటిని ఒకసారి పరీక్షించండి సార్, రుణమాఫీ పెండింగ్. అదేవిధంగా కౌలు రైతులకు, కూలి రైతులకు కూడా పదిహేను వేలు సంవత్సరానికి ఇస్తా అన్నారు, అది కూడా కాలేదు సార్. అది కూడా అమలు చేయాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు ఎన్నికల సమయంలో ఇచ్చిన.
దండేపల్లి మండలంలో రైతుల సమస్యలపై నిరసన కార్యక్రమం తెలియజేయడానికి పాదయాత్రగా రావడం జరిగింది. ఈ రైతాంగం మీద ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఆరు గ్యారంటీలు ఇచ్చి అది ఎటువంటి నెరవేర్చకుండా చేసింది. దాని మీద ఈరోజు దండేపల్లిలో నిరసన వ్యక్తం చేయడం జరిగింది. అట్లనే ఇంకోటి పెద్దలు అందరూ మాట్లాడతారు కానీ ఇంకో విషయం మా దృష్టికి వచ్చింది ఏంటంటే, ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు అని ఇచ్చిందో అట్లా ఒకటి రెండు కిస్తీలు వాళ్ళకి డబ్బులు ఇచ్చిండ్రు, మిగతా ఎంతమందికి అయితే రాలేదో వాళ్ళే మా బీజేపీ వాళ్ళే ఆపుతాను అని ఊళ్ళో ప్రచారం చేస్తుండ్రు. అది మా ఊరు కొంత మా ఊర్లోనే జరుగుతుంది. దాన్ని కూడా మేము దృష్టిలో పెట్టుకుంటాం. ఎవరైతే ఇండ్లు వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు వాళ్ళు దృష్టి పెట్టాలి. అది ఎవరైతే ఇస్తారో కాంగ్రెస్ ఇస్తుంది, అలా బీజేపీకి సగం పార్ట్నర్ ఉన్నా కానీ పైసలు ఇచ్చేది మాత్రం కాంగ్రెస్ వాళ్ళు కాబట్టి బీజేపీని బదనం చేయదని.
మండల పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న స్థానిక సమస్యల మీద ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ప్రధాన అంశం ఏంటంటే దండేపల్లి మండలము ఎక్కువ రైతాంగము ఉండే మండలము. ఇక్కడ రైతులకు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల పేరు మీద మోసం చేసి ముఖ్యమంత్రి అయిన చార్సో బీస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక్కడ రుణమాఫీ ఇప్పుడే చెప్పిండ్రు, లక్ష ముప్పై వేలకు కూడా ఇంకా రుణమాఫీ కాలేదు. రెండు లక్షల వరకు రుణమాఫీ చేసినామని ప్రభుత్వము ఇవాళ అబద్ధాలు చెప్తాను. రెండో విషయం, కౌలు రైతులకు ఇటు రైతు కూలీలకు సంవత్సరానికి పదిహేను వందలు ఇస్తామని చెప్తారు, పదిహేను వేలు ఇస్తామన్నారు. ఇప్పటి వరకు అది అమలు కాలేదు. బోనస్ విషయంలో కూడా చాలా మందికి ఐదు వందల రూపాయలు బోనస్ కూడా చెల్లించలేదు. ఇది కాకుండా అనేక హామీలు ఇచ్చారు. ఈ దండేపల్లి మండలంలో పేద ప్రజలు ఎక్కువ ఉంటారు. పేద ప్రజలందరికీ కూడా ఇల్లు కట్టిస్తామన్నారు. ఎక్కడికి పోయినాయి మీ ఇల్లు? ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు బ్రోకర్ గాలలాగా పేద ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేసి వాళ్లకు ఇండ్లు ఇస్తున్నారు. మరి పేద ప్రజలు ప్రతి గ్రామంలో ఒక రెండు వందల మంది ఉంటారు. మరి వాళ్ళకందరికీ ఎప్పుడు ఇల్లు ఇస్తారు? మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు నెలకి ఇస్తామని చెప్పారు. దాదాపు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు అయింది. అంటే ఒక్కొక్క మహిళకు యాభై వేల రూపాయలు ఈ ప్రభుత్వం బాకీ ఉన్నది. స్కూటీలు, తులం బంగారము, చదువుకున్న యువకులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. నెలకు నాలుగు వేల రూపాయల భృతి ఇస్తామన్నారు, నిరుద్యోగ భృతి. అదే అమలు కాలేదు. పింఛన్లు పెంచుతామన్నారు, వికలాంగుల పెన్షన్లు, వృద్ధుల పెన్షన్లు అవి అమలు కాలేదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు అబద్ధాలు మోసాలు చెప్పి చార్సో బీస్ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది.
ఈ మండలంలో స్థానికంగా సాగునీటి సమస్య ఉంది. అటు కన్నెపల్లి, గూడెం కావచ్చు, అక్కడ ఇప్పటి వరకు సాగునీటి సమస్యకు పరిష్కారం లేదు. అదేవిధంగా కడెం కాల్వ నుంచి వచ్చే నీళ్లు కూడా ఈ మండలంలోని అన్ని గ్రామాలకు అందుతలేవు. సాగునీటి సమస్య కూడా పెద్ద సమస్య. వీటన్నిటి మీద కూడా రాబోయే రోజులల్లో ఖచ్చితంగా ప్రజలందరూ పది సంవత్సరాలు టీఆర్ఎస్ పరిపాలనలో మోసపోయారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన గ్యారంటీలను నమ్మి ఓట్లేసి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులను గెలిపితే ఇలా ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే వచ్చి తిరిగింది లేదు, ఈ ప్రాంతానికి ఇక్కడ ఎవరు వచ్చి ఏం చేసింది లేదు. ఇక్కడ ఒక డిగ్రీ కాలేజ్ పెడతామన్నారు, ప్రతి మండలానికి ఒక డిగ్రీ కాలేజ్ పెడతామన్నారు. మరి దండపల్లిలో చాలా మంది యువకులు ఉంటారు, మంచి చదువుకునే వాళ్ళు ఉంటారు. ఇక్కడ డిగ్రీ కాలేజ్ లేక మంచిర్యాల, కరీంనగర్ పోవాల్సి వస్తుంది. ఈ ప్రాంతంలో ఒక డిగ్రీ కాలేజే కాదు, లక్షెట్పేట, దండపల్లి ఈ ప్రాంతంలో ప్రభుత్వము జేఎన్టీయూ ఇంజనీరింగ్ కాలేజ్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అన్ని సమస్యల మీద కూడా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ తరఫున పోరాటం చేస్తాము. ఇలా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన.